తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము 32వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 32వ అధ్యాయము. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన కూడా రాజైన దావీదు రచించిన కీర్తన. లోకంలో మానవులైన మనము ఈరోజు మనకున్న స్థితిగతులను బట్టి ఎవరైతే తమను తాము గొప్ప చేసుకుని మాట్లాడుతున్నారో, ఎందుకంటే మనిషికి ఈరోజు తను కలిగిన స్థితిగతులను బట్టి తమను తాము ధన్యులని వాళ్ళైతే కనుక పొగుడుకోవటానికి అయితే కనుక ప్రయత్నిస్తారు. 49వ కీర్తన చదువుతున్నప్పుడు అక్కడ చెప్తాడు, లోకంలో నీకు నువ్వే మేలు చేసుకుంటావని నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ పొగుడుతున్నప్పుడు ఆహా ఏమి నా ధన్యత అనుకుని చెప్పి చాలామంది అయితే కనుక ఈరోజు ఆనందపడుతున్నారు. లోకంలో మనుషులు అవకాశవాదులు, సందర్భోచితంగా మాట్లాడతారు. నీ వలన వాళ్ళకి ఏదైనా ప్రయోజనం ఉంది అనుకున్నప్పుడు వారైతే కనుక పొగిడే పొగడ్తలు నిజంగానే నువ్వేదో గొప్పోడు అని మాత్రం కాదు. యేసుప్రభువారు లూకాసువార్తలో చెప్తున్నాడు, 6వ అధ్యాయం 46 వచనం దగ్గరకు వచ్చేటప్పటికి, మనుషులు మిమ్మల్ని కొనియాడినప్పుడు మీకు శ్రమ. లోకంలో మనుషులు మిమ్మల్ని పొగుడుతున్నారు అనుకుంటే అది మీకు శ్రమ, ఇదే మీది ఆనందం అని మీరు అనుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు పొగిడిన పొగడతను ఎప్పటికీ నిలుపుకోవాలనే ఉద్దేశంతో మీరు పడరాని పాట్లు పడాల్సి వస్తుంది తెలుసా. లోకంలో మనుషులు మిమ్మల్ని పొగడటం ప్రారంభించారనుకుంటే వారికున్న అవసరతను బట్టి ఊరికనే పొగడరు. మీ వలన వాళ్ళకి కలిగే లాభం ఏదో ఉంది అక్కడ, మీ నుంచి వాళ్ళు ఏదో ఆశిస్తున్నారు, అది పొందుకోవటం కోసం మిమ్మల్ని పొగుడుతున్నారు. ఇంట్లో భార్యని భర్త పొగిడినా ఏదో ప్రయోజనం లేకుండా పొగడడండి. ఒక భర్తను కూడా భార్య పొగిడింది అనుకుంటే ప్రయోజనం లేకుండా పొగిడే రోజులు కాదు ఇవి. తల్లిదండ్రులను ఈరోజు పిల్లలు పొగుడుతున్నారు అనుకున్నా, తోబుట్టుల దగ్గరికి వచ్చిన, అధికారుల దగ్గరికి వచ్చిన, నాయకుల దగ్గరికి వచ్చిన వారిని ఈరోజు మనం పొగిడే పరిస్థితి వస్తుందనుకుంటే వారి నుంచి మన మీద ఆశించి చేస్తున్నామే తప్ప ఈరోజు ఎవ్వరూ కూడా ఊరకనే నిన్ను పొగడరు. నువ్వు ధన్యుడు అని పిలిపించేటట్టుగా, నీకు జిందాబాదులు జేజేలు కొట్టేటట్టుగా కనుక ఒకవేళ ఉన్నది అనుకుంటే నీ నుంచి వాళ్ళు ఏదో ఆశిస్తున్నారని అర్థం. అలాగే నీవు కూడా ఎవరినైనా పొగుడుతున్నావు అనుకుంటే ఊరకనే పొగడరు.
నువ్వు అవతల వారికి ఒక్కసారిగా నువ్వైతే కనుక తీయగా మారిపోయావు అనుకుంటే నీ నుంచి ఏదో ఆశిస్తున్నారని అర్థం. అవతల వారు అంతవరకు నీతో మాట్లాడిన వారు కూడా ఈరోజు నీకెంతో ఇష్టంగా మారిపోయారు అనుకుంటే, వారి మీద నువ్వు లేనిపోని ప్రేమంతా ఒలకపోసేస్తావు అనుకుంటే రీజన్ ఏంటంటే నువ్వు వాళ్ళ నుంచి ఏదో ఆశిస్తున్నావని. సంవత్సరాల తరబడి మాట్లాడని వాళ్ళు కూడా, ఎదురు బదురు ఉండి కూడా కొన్ని సందర్భాల్లో కనీసం పలకరింపులు కూడా చేయని వారు కూడా సందర్భం వస్తే కనుక ఏంటో వాళ్ళ మీద అయితే కనుక మహా ప్రేమ వచ్చినట్టయితే కనుక మాట్లాడుతూ ఉంటారు. పొగడటం అవసరత అన్నాడు. అందుకని యేసు ప్రభు చెప్తున్నాడు, మనుషులు మిమ్మల్ని కొనియాడినప్పుడు మీకు శ్రమ. ఎందుకు అన్నప్పుడు కంటిన్యూస్ ఒక చిన్న మాట కూడా చెప్పాడు అక్కడ. వారి పితరులు వారి అబద్ధ ప్రవక్తలకు అలాగే చేశారు. వాళ్ళకి నచ్చినట్టుగా మాట్లాడేవాడిని మనం పొగుడుతాం. మీరు కూడా ఎవరన్నా పొగుడుతున్నారు అనుకుంటే ఊరికనే పొగడరండి. మీరు పొగుడుతున్నారు అనుకుంటే కనుక ఏదో ఒక రీజన్ ఉంటుంది. మీకు ఏదైతే కనుక అవసరం ఉందో అవసరాన్ని బట్టి పొగుడుతారు. మన క్రొత్త నిబంధన దగ్గరకు వచ్చినప్పుడు అపోస్తల కార్యములు చదువుతున్నప్పుడు ఆనాడు రాజైన హేరోదును తూరు సీదోను దేశస్థులు వచ్చి తెగ పొగిడేశారట. వారందరూ కూడా అయితే కనుక తూరు సీదోను దేశస్థులు వచ్చి రాజుగారిని అయితే కనుక ఒకలాగా కాదు, చాలా గొప్పగా పొగిడారట. ఎంత అంటే కనుక ఆ పొగడ్త అతను చావు తీసుకొచ్చింది. హేరోదు రాజు చనిపోయాడు. పొగిడించుకుని చనిపోయినప్పుడైతే కనుక అక్కడ కనపడతా ఉంటుంది. ఏం జరిగింది అనుకున్నప్పుడు ఒకసారి అపోస్తల కార్యములు 12వ అధ్యాయంలో లోకంలో మనుషులైతే కనుక మిమ్మల్ని పొగుడుతున్నారు, మిమ్మల్ని ధన్యులని మీరు మిమ్మల్ని అయితే కనుక వాళ్ళు మిమ్మల్ని ఎక్కిస్తున్నారని అనుకుంటే వాళ్ళ అవసరత ఎలా ఉంటుందో తెలుసా? చూడండి, ఆ మాట అయితే నేను చదువుతున్నాను. 20వ వచనం 12వ అధ్యాయము అపోస్తలుల కార్యములు. తూరీయుల మీదను సీదోనీయుల మీదను అతనికి అత్యాగ్రహము కలిగినందున వారు ఏక మనస్సుతో రాజునొద్దకు వచ్చి అంతఃపురమునకు పై విచారణకర్తయగు బ్లాస్తును తమ పక్షముగా చేసుకుని సమాధాన పడవలని వేడుకొనిరి. ఎందుకనగా రాజు యొక్క దేశం నుండి వారి దేశమునకు గ్రాసము వచ్చుచుండెను. యూదయా దేశం నుంచి ఆ తూరు సీదోనులు అంటే ఈరోజు లెబనాన్ అని ఏదైతే కనుక దేశం ఉందో, ఈరోజు లెబనాన్ అయితే కనుక ఏ దేశం ఉందో ఆ దేశం, అందులో అప్పుడైతే చిన్న చిన్న దేశాలు, తూరు వేరు సీదోను వేరు అని పట్టణాలు అవి. సో ఆ పట్టణాలకి చెందిన వారైతే కనుక హేరోదు రాజు దగ్గరకు వచ్చి హేరోదు రాజుతో సమాధాన పడాలని అనుకున్నారట. ఏమైంది అంటే హేరోదు రాజుకి ఎందుకో వారి మీద కోపం వచ్చిందట. మరి రేటు సరిగా ఇవ్వలేదో లేకపోతే చెప్పిన పని చేయలేదో ఏం జరిగిందో తెలియదు. హేరోదు రాజు అయితే కనుక తన దేశం నుంచి వాళ్ళకి బియ్యం పంపించేవాడట. హేరోదు రాజు అయితే కనుక వాళ్ళకి బియ్యం ఎక్స్పోర్ట్ చేసేవాడు. ఆ దేశస్తులతో మరి ఎందుకు గొడవ వచ్చిందో తెలియదు కానీ ఆ తూరు సీదోను దేశస్తులు ఇద్దరు కూడా దేవుని ఎరగని వారే, అన్యులు వాళ్ళు.
ఆ సీదోను అనుకున్నప్పుడు ఎవరు? ఆ సీదోను గురించి ఆలోచిస్తే కనుక కొంచెం అప్పటికి హేరోదు రాజు సమయాన్ని కనుక జస్ట్ కొంచెం ఒక 600 సంవత్సరాలు వెనక్కి వెళితే యెజెబెల్ అని ఒక మహారాణి, ఆ సీదోనీయుల కుమార్తె ఆవిడ. సో ఆ దేశానికి సంబంధించిన వాడు హేరోదు రాజు దగ్గరికి వచ్చి బియ్యం కొనుక్కొని వెళ్ళేవారు. అంటే బియ్యం అంటే వాళ్ళ భాషలో వాళ్ళ దగ్గరికి వస్తే గోధుమలు అనుకోండి. సో గోధుమలు అమ్మేవాడు హేరోదు రాజు, కొనుక్కునేవారు వాళ్ళు. వాళ్ళ దేశానికి అయితే కనుక ఫుడ్ ఇక్కడి నుంచి వెళ్ళేది. ఎందుకో హేరోదు రాజు కోపం వచ్చి ఆ గోధుమలు పంపించడం ఆపేయమని చెప్పాడట. ఎప్పుడైతే తమ గ్రాసం తగ్గిందో, అక్కడ రావటం మానేసిందో, వాళ్ళు వెంటనే పరిగెట్టుకొచ్చారు. హేరోదు రాజు దగ్గరికి వచ్చి హేరోదు రాజుని అయితే కనుక సమాధాన పరచుకోవాలనే ఉద్దేశంతో ఆ అంతఃపురం పై విచారణకర్త ఉంటారు కదా, అంటే మేనేజర్ గారు అనుకోండి సపోజ్. ఆ మేనేజర్ గారు ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి కొంచెం అయితే లంచం పెట్టి, బాబు ఏదో ఒక విధంగా నాకు అపాయింట్మెంట్ రాజుగారు తెప్పించండి, మా బాధ చెప్పుకుని అయితే కనుక మేము ముందు మాకు వచ్చిన సమస్యను తీర్చుకుంటామని చెప్పారు. అన్నట్టుగా నా బ్లాస్ట్ అయితే హేరోదు రాజు దగ్గరికి అపాయింట్మెంట్ ఫిక్స్ చేశాడు. ఆ తూరు సీదోనస్తులు హేరోదు రాజుకి ఎదురుపడ్డారు, అంతఃపురంలోకి తీసుకొచ్చారు. ఆ సభామందిరంలో ఉండగా వారు ఏం చేశారో చూడండి. అక్కడ నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకుని న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా, హేరోదు అయితే కనుక సింహాసనం మీద కూర్చున్నాడట. కూర్చునైతే కనుక రాగానే ముందు పలుకులు పలుకుతారు కదా, ఏదో ఒక సొల్లు ఆ రోజుకి ఏదో ఒకటి చెప్పాలి కదా, ఏదో ఒక విషయం ఏదైతే కనుక ఇతను మాట్లాడాడట. ఇతను మాట్లాడంగానే ఏం మాట్లాడాడో తెలియదు కానీ ఇతను మాట్లాడి ముగించగానే అవసరం కోసం వచ్చిన తూరు సీదోను దేశస్తులు ఎవరైతే ఉన్నారో వారు వెంటనే ఏమన్నారు చూడండి, ఇది దైవస్వరమే కానీ మానవ స్వరము కాదని కేకలు వేశారు. హేరోదురాజు మాట్లాడితే కనుక ఎలా ఉందంట, ఇది సాక్షాత్తు దేవుడు మాట్లాడినట్టుంది, ఇది మనిషి మాట్లాడినట్లేదండి అని. అంటే బాగా సబ్బేసి రుద్దటం అంటే కనుక అలా ఉంటుంది. లోకంలో మనకు అవసరం ఉంటే కనుక అవతల వారిని అయితే కనుక మనం ఎలాగే పొగుడుతాం, వాళ్ళు దేవుళ్ళు అయిపోతారు మన దృష్టిలో, దేవతలు అయిపోతారు. ఎందుకంటే ప్రస్తుతం మనకు అవసరం ఉందిగా, మనతో అవసరం ఉన్నా కానీ అవతల వాడు కూడా అలాగే మాట్లాడతారు. ఈరోజు లోకంలో అయితే కనుక ఇది లౌక్యం అంటారు, ఇది లోక మర్యాద. మన అవసరం ఉంటే కనుక అవతల వాళ్ళు మనం హెచ్చించే విధానం అయితే అలా ఉంటుంది. హేరోదురాజు మాట్లాడుతుంటే కనుక ఇది దైవస్వరమే కానీ మానవ స్వరము కాదట. అప్పుడు హేరోదురాజు కూడా ఏమనుకుంటాడు, ఒకసారిగా ఎంత క్రోధముతో ఉన్నా మృదువైన మాట మనిషి యొక్క క్రోధం ఏం చేస్తుందట, చల్లారుస్తుంది కదా అన్నారు. అప్పటి వరకు తూరు సీదోను దేశస్తుల మీద తనకున్న దురభిప్రాయం ఎప్పుడైతే తను వాళ్ళు దేవునితో సమానం చేసి పొగడటం ప్రారంభించారో ఒకసారిగా ఇతనైతే కనుక బాగా ఐసైపోయాడు. వెంటనే వాళ్ళు కోరింది ఇచ్చేయడానికైతే కనుక అక్కడ సిద్ధపడిపోయాడు. ఇక్కడ జరిగింది అది. ఈ ఉదాహరణ మన ఎందుకు తీసుకోవాల్సి వస్తుందో తెలుసా? లోకంలో మనుషులు కూడా మనల్ని చూసినప్పుడు మనకున్న స్థితిగతులు బట్టి అయితే కనుక మాట్లాడుతున్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో వారికున్న అవసరతను బట్టి మనల్ని అయితే కనుక ధన్యులని కూడా వాళ్ళు చెప్తారట. వాళ్ళ పలికే పలుకులు ఎలా ఉంటారనుకుంటే కనుక ఒకసారి నేను చదువుతున్నాను చూడండి, 49వ కీర్తన.
49వ కీర్తన 18వ వచనం నుంచి చదువుతున్నాను. నీకు నీవే మేలు చేసుకుంటువని మనుషులు నిన్ను స్తుతించినాను. నీకున్న ఆస్తిపాస్తులను బట్టి, నీకున్న పదవులను బట్టి, ఉద్యోగాలను బట్టి, లేకపోతే నీకున్న లోకపరంగా కీర్తి ప్రతిష్టలను బట్టి లోకంలో మనుషులు వచ్చి నీ దగ్గర కూర్చుని అయితే కనుక బాగా భజన చేస్తూ ఉంటారు. లోకంలో అయితే కనుక మనుషులు నిన్ను భజన చేస్తూ ఉంటారు. ఎలాంటి భజన అంటే కనుక ఏమంటారట, నీకు నీవే మేలు చేసుకుంటే, నువ్వు మేలు పొందావనుకుంటే కనుక అది నీ స్వయం, నీ కష్టం. అది ఒక విధంగా చూస్తే కనుక నువ్వే ప్రయాస కూర్చి ఇంత గొప్ప ఉన్నతమైన స్థాయికి నువ్వు వచ్చావు కదా, నీలాంటి వాడికి ప్రపంచంలో ఎవరూ లేరు, అసలు నువ్వు దేవునితో సమానమని చెప్పి మనుషులు పొగుడుకుంటారట. పొగుడుకోవటం అనే మాట దగ్గరికి వస్తే కనుక నీకు నీవే మేలు చేసుకుంటేవని మనుషులు నిన్ను స్తుతించినాను, తన జీవితకాలమున ఒకడు తన్ను పొగుడుకొని నేను. ఎంతసేపు అయితే కనుక ఈరోజు గొప్ప గొప్పగా అయితే కనుక ప్రచార ఆర్భాటాలు ఎక్కువ కదండి. ఈరోజు ఏ చిన్నది వచ్చినప్పుడు కూడా వెంటనే అయితే కనుక టీవీలో ప్రకటనలో, లేదనుకుంటే ఫ్లెక్సీలో, లేదనుకుంటే కనుక ప్రజలందరి చేత ఊరేగింపులు చాలా ఉన్నాయండి. ఈరోజు మనుషులు తమను తాము గొప్ప చేసుకోవటం కోసం, తామేంటో ప్రజలందరికీ తెలియటం కోసం, అది పుట్టినరోజైనా పర్వాలేదు, పెళ్లి రోజైనా పర్వాలేదు, చావు రోజైనా పర్వాలేదు, ఇది అదేని లేదండి. ఈరోజు మనుషులు తమను తాము గొప్ప చేసుకోవడం కోసం రకరకాల పద్ధతులు ఉన్నాయి. కొంచెం అయితే కనుక వచ్చి చేతిలో డబ్బులుంటే కనుక వెంటనే ఏదో ఒక మీటింగు, కులం అని పేరు చెప్పి ఒక మీటింగ్ పెడతారు, మతం అని పేరు చెప్పి ఒక మీటింగ్ పెడతారు, రాజకీయ పార్టీల పేరు చెప్పి ఒక మీటింగ్ పెడతారు. 10 మందిని సమకూర్చడం, 10 మందికి అయితే కనుక కడుపు నిండుగా భోజనం పెట్టడం, వాళ్ళ చేతిలో ఒక 1000 రూపాయలు ఇవ్వటం. ఈరోజైతే కనుక తమను తాము గొప్ప చేసుకోవడం కోసం అయితే కనుక మనుషులు ఉపయోగించే పద్ధతులండి. ఇలా ఉన్నప్పుడు ఇవన్నీ పొందుకున్న తర్వాత అవతల వాడు ఏం చేస్తాడు? పొగుడుతూ ఉంటాడు, నిన్ను ధన్యుడని పిలిపిస్తారు. కానీ ధన్యత అనే మాట దగ్గరికి వస్తే కనుక క్రొత్త నిబంధనకు వచ్చినప్పుడైతే కనుక ఒకవేళ మరియమ్మ గారి విషయంలో ధన్యత అనే మాటకు వస్తే ఆవిడ ఏముందో తెలుసా? దేవునికి లోబడటమే, దేవుడు చెప్పిన మాట వినటమే నన్నైతే కనుక ధన్యురాలంటారు కదా. ఇదిగో ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. ఎవరైతే కనుక దేవునికి లోబడి దేవుని చిత్తానికి తమ్మును తాము అప్పగించుకుంటారో, ప్రభువా నా బ్రతుకులో నీ చిత్తమే నెరవేరాలని ఎవరైతే కోరుకుంటారో వారు ధన్యులని మరియమ్మ గారిని బట్టి అయితే కనుక మనకు కనపడుతుంది. కానీ ఈరోజు ప్రభు చిత్తాన్ని కాకుండా స్వయం ఇక్కడ పలికేటప్పుడు కూడా నీకు నువ్వే మేలు చేసుకున్నావు, నీకు నువ్వే ధన్యుడిగా మారేవని చెప్పి మనిషిని అయితే కనుక సొంతంగా పొగుడుతుంటే మనిషిలోని ఈ అహం అయితే కనుక గొప్పగా ఉండి నిజమే కదా, నా అంతటి వాడు లేడు కదా, నేనే దేవుణ్ణన్న భావన ఈరోజు లోకంలో చాలామంది కలిగిపోతుంది. లోకంలో చాలామందికి ఇది నిన్ను పొగుడుతున్నారు అనుకుంటే జాగ్రత్త సుమా. మనుషులు మిమ్మల్ని పొగుడుతున్నప్పుడు మీరు భయపడండి. వీళ్ళు పొగుడుతున్నారు అనుకుంటే కనుక నాకేదో ఎసరు పెడుతున్నారని అర్థం. మీరు ఎవరినైనా కానీ ఒకటే మాట. చివరికి మీ కన్న కొడుకు కూతురు వచ్చి మిమ్మల్ని పొగుడుతున్నారు అనుకున్న జాగ్రత్త పడిపోండి. మిమ్మల్ని కట్టుకున్న భర్త భార్య పొగుడుతున్నారు అనుకున్నప్పుడు కూడా జాగ్రత్త పడిపోండి. పొగడత అనే మాట దగ్గరికి వస్తే కనుక అది మీ కీడే తప్ప మేలు కాదు.
ఆడ పలుకుతున్న పలుకు లూకాసువార్త యేసు ప్రభు చాలా స్పష్టంగా చెప్పాడు. మనుషులు మిమ్మల్ని కొనియాడినప్పుడు మీకు శ్రమ. వాళ్ళు ఎప్పుడైనా కానీ మీకు జిందాబాద్ అన్నారనుకుంటే కనుక మీ బతుకు బస్ స్టాండే. మిమ్మల్ని ఆకాశానికి ఎత్తేసేది వాళ్ళే, కొద్ది రోజులకైతే కనుక నేలకు కొట్టేసేది కూడా వాళ్ళే. వీళ్ళు మనుషులు, వీళ్ళు బరువు ఎటుంటే అటు వెళ్ళిపోతారు, డబ్బులు ఎవరు ఇస్తే అటు వెళ్ళిపోతారు. ఆ పూటకు భోజనం ఎవరు పెడితే, కొద్దిపాటి సుఖము సంతోషం ఇస్తే, సిగ్గు ఎగ్గు లేకుండా మనుషులైతే కనుక ఆ క్షణానికి ఎటుపక్షమనే వెళ్ళిపోతారు. కాబట్టి వీళ్ళని నమ్ముకుని మీరైతే కనుక గొప్పగా ఫీల్ అవ్వకండి. మిమ్మల్ని తగ్గించాలనుకున్నా మిమ్మల్ని హెచ్చించాలనుకున్నా ఒక్కటికి మాత్రమే సాధ్యం. ప్రభుత్వాలను తీసుకురావాలనుకున్నా పడగొట్టాలనుకున్నా అది నా చేతుల్లో ఉన్నది అంటాడు. ఇది నెబుకద్నెజరు దగ్గరికి వచ్చినప్పుడు, చక్రవర్తి అయిన నెబుకద్నెజరు దగ్గరికి వచ్చినప్పుడు అతనికి వచ్చిన కలను బట్టి దానియేలు గారు వివరణ ఇచ్చినప్పుడు అదే చెప్తాడు. ఆయన రాజ్యములను ఏర్పరిచేవాడు ఆయనే, రాజ్యములను కూల్చేవాడు కూడా ఆయనే. ఇది రాజ్యములకే సంబంధించింది అయితే కనుక ఒక మనిషిగా నీకున్న బ్రతికేంటో ఒక్కసారి ఆలోచించు. ఆయన అయితే కనుక పడగొట్టేది ఆయనే, నిలవబెట్టేది కూడా ఆయనే, గాయపరిచేది ఆయనే, స్వస్థపరిచేది కూడా ఆయనే. అది దేవుని చేతుల్లో ఉంది. దేవునిని బట్టే ఈరోజు నువ్వు ఇంత గొప్పడు అయ్యావు అనుకుంటే తప్పులేదు. దేవుడు నిన్ను హెచ్చించాడే కనుక ఇంత స్థితిలో నువ్వు ఉన్నావు. నీ ఒంట్లో బలమున్నా, నీ మొహం మీద అందమున్నా, నీ బుర్రలో గుజ్జున్నా, నీ జేబులో పైసలున్నా, నీ ఇంట్లో అయితే కనుక నెమ్మదున్నా, నీ కుటుంబంలో ఆనందము సంతోషం ఉన్నప్పుడు కూడా ఒక్కటే గుర్తుపెట్టుకో, అది నీవు స్వయంగా తెచ్చుకుంది కాదు. నిన్ను ప్రేమించిన దేవుడు నీకైతే కనుక ఆ సంతోషాన్ని అయితే కనుక ఇచ్చాడు. దేవుడిచ్చాడు నాకు ఈ సంతోషాన్ని. ఇది దేవుని వల్ల కలిగిందని చెప్పి కృతజ్ఞత ఎవరికి చెల్లించాలట? అది దేవునిది అవ్వాలి. కానీ మనిషి తన్ను తానైతే కనుక గొప్ప చేసుకుంటున్నాడు. ఏదో నేనేదో తెచ్చుకున్నానట్టుగా మాట్లాడుతున్నారు. మీ సొంతం కాదు కదా, అది దేవుడిచ్చిందన్న సంగతి మీకు అర్థం కావట్లా. అది దేవుడిచ్చిందని అయితే కనుక మీరు ఎందుకు సొంతంగా మీరు అన్వయించుకుంటారనేది ఇక్కడ ప్రశ్న. అందుకనే ఈరోజు కీర్తన దగ్గరికి వచ్చేటప్పటికి మనం చదువుకున్న 32 కీర్తన మొదటి వచనం ఇప్పుడు నేను చదువుతున్నాను చూడండి. ధన్యత, నిజమైన ధన్యత అంటే కనుక మనల్ని మనం పొగుడుకోవటమో పక్కోళ్ళ చేత పొగిడించుకున్నప్పుడు ధన్యత కలగదు. కానీ నిజమైన ధన్యత ఎప్పుడు వస్తుంది అనుకున్నప్పుడైతే కనుక దావీదు గారు చెప్తున్నాడు, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు. 32వ కీర్తన మొదటి వచనం, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. నిజమైన ధన్యత ఎక్కడుందో తెలుసా? నేను ఒంటి మీద ఓ కోట్ల కొలది రూపాయలు ఖరీదు చేసే వెండి బంగారు బాలతే ఆ వజ్రాల ఆభరణాలు వేసుకుంటే గొప్పవాడిని కాదండి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. నా ఒంటి మీద కనుక ఖరీదైన ఆభరణాలు వచ్చినాయి, ఖరీదైన వస్త్రాలు వచ్చినాయి, లేకపోతే నాకైతే కనుక ఫుల్ మేకప్ వేస్తే కనుక అలంకరణ చేశారు, ఓహో ఏమి నాకు గొప్ప అని మీరు అనుకుంటున్నారేమో. కానీ ఇక్కడ దేవుడు ఒకటి చెప్తున్నాడు, నీ ఒంటి నిండుగా రోగం పెట్టుకుని నువ్వు ఎంత మేకప్ చేస్తే మాత్రం ఏంటి ప్రయోజనం? నువ్వు ఒంట్లో అయితే కనుక రోగం పెట్టుకుని నీ ఒంటి మీద ఎన్ని బంగారు నగలు అలంకరించుకుంటే ఏంటి ప్రయోజనం? అవసరమా? అవసరం. నీ ఒంట్లో ప్రాణం లేకుండా నీకు మేకప్ వేస్తే ఉపయోగం ఉంటుందా?
నీ ఒంట్లో ప్రాణం లేకుండా నీకు మేకప్ వేస్తే ఉపయోగం ఉంటుందా? ఉంటుందా? శ్రీదేవి గారు చచ్చిపోయారండి. సినిమా యాక్టర్ శ్రీదేవి గారు చచ్చిపోయినప్పుడు ఆవిడైతే కనుక చాలా నీచమైన స్థితిలోనే చచ్చిపోయారు ఆవిడ. అయినప్పుడు కూడా ఏదో దేశం అయితే కనుక ఆవిడని ఎంతో గౌరవించి ఆవిడకైతే కనుక ఎంతో సన్మానం చేసి చివరికైతే కనుక అంత్యక్రియలు గొప్పగా జరిగించారు. రోజు ఆయనకి మేకప్ వేసే మేకప్ మ్యాన్ వచ్చితే కనుక వచ్చి రోజు లేకనే చచ్చిపోయిన శవానికే మేకప్ వేసి లిప్స్టిక్లు పూసి హెయిర్ డ్రెస్సింగ్ చేసి అంతా కూడా అయితే కనుక ఏదో చూడడానికైతే కనుక ఈ సినిమాకి ఏదో హీరోయిన్గా వెళ్తున్నట్టుగా ఆవిడనైతే కనుక ప్రిపేర్ చేసి తీసుకెళ్లారు. నిజమేనా? మొహం మీద రంగు వేసేసినంత మాత్రం చేత, లిప్స్టిక్ వేసేసినంత మాత్రం చేత మునుపటి వాళ్ళు వచ్చేస్తుంది ఆవిడ. ఒంట్లో ప్రాణం లేనప్పుడు, ఆవిడ ఒంట్లో ప్రాణమే లేనప్పుడు నువ్వు ఎన్ని మేకప్లు వేస్తే కనుక ఏంటి ప్రయోజనం? దేవుడు కూడా నిన్ను ఇదే అడుగుతున్నాడు. నీ ఒంటి నిండుగా డాగులు మచ్చలు పెట్టుకుని, నీ ఒంటి నిండుగా చేయకుండా అతిక్రమాలు పాపములు చేసి దేవుని దృష్టిలో నువ్వు దోషివయ్యి పైకి మాత్రం నువ్వు అందరి చేత గొప్పగా పొగిడించుకున్నంత మాత్రం చేత నీకేమైనా మేలు కలుగుతుందా? మాట మీకు అర్థమైందా? దేవుని దృష్టిలో మీరు దోషులయ్యి ఆయనే మిమ్మల్ని చిచి అంటున్నాడు. నన్ను ఎక్కడ చిచి అన్నారనుకుంటే ఒకటే చెప్తున్నాడు, నీ ఒంట్లో ఉన్న రోగం ఏంటి, నీకు వచ్చిన జబ్బేంటి, నీ కుటుంబంలో కలత ఏంటి, నీ కాపురంలో చిచ్చేంటి, నెమ్మది లేదు నీకు. నీ తల్లిదండ్రులను బట్టో, నీ బిడ్డలను బట్టో, నీ భర్త భార్యను బట్టో నీకు నెమ్మది లేదు. ఇది ఒక్కటి చాలు దేవుడు నిన్ను చిచి అంటున్నాడని చెప్పడానికి. దేవుడిని చిచి అంటున్నాడు కనుక ఈరోజు మనస్సులో నెమ్మది లేదు. మనస్సులో నెమ్మది లేకుండా పైకి మాత్రం నువ్వు ఎంత మేకప్ చేసుకున్నా ఏమన్నా ప్రయోజనమా? ఇది ప్రశ్న. నిజమైన ధన్యత ఎప్పుడు వస్తుందో తెలుసా? నువ్వు పైనుంచి 10 మంది చేత అయితే కనుక పువ్వులు చలించుకుంటూ పొగడ్తలు పెట్టుకున్నంత మాత్రం చేత నువ్వు ధన్యుడు కావు. కానీ వీళ్ళెవ్వరూ లేకపోయినప్పుడు కూడా నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు నిన్ను మెచ్చుకున్న రోజున నిజంగా నీకు ధన్యత కలుగుతుంది. నువ్వు ధన్యుడు అయ్యేది మనుషులు పొగిడినప్పుడు కాదు, నువ్వు ధన్యుడు అయ్యేది దేవుడు పొగిడినప్పుడు. యేసుప్రభుని గురించి అయితే చెప్తున్నాడు, ఈయన నా ప్రియ కుమారుడు, వీని యందు నేను ఆనందిస్తున్నాను. నీకు కూడా అదే డైలాగ్ ఉంటుందా? నిన్ను కూడా అదే చెప్తాడా? దావీదు నా ఇష్టానుసారుడైన మనుషుడు, నా ఉద్దేశములన్నీ కూడా నెరవేరుస్తాడు. దావీదుని గురించి చెప్పాడు, నీ గురించి చెప్తాడా? మోషే ఇల్లంతటిలో నమ్మకమైన వాడు కదా అన్నాడు. నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. మోషేను గురించి చెప్పాడు, నీకు చెప్పాడా? అబ్రాహామును గురించి వచ్చేపైతే కనుక అబ్రాహాము నా స్నేహితుడు కదా అన్నాడు. నిన్ను గురించి అని చెప్పాడా? అలాంటి వారు చెప్పారు కనుక ఈ రోజు వరకు వాళ్ళు సజీవులు అన్నారు. ఇప్పటి వరకు వాళ్ళు పేరు మర్చిపోరండి. ఆ పేర్లు పలకటానికి ఆనందపడతారు. వారికి పుట్టిన పిల్లలందరూ కూడా అయితే కనుక అదొక గౌరవంగా భావిస్తారు, అదొక దీవెన ఆశీర్వాదకరంగా ఇప్పటికి కూడా వాళ్ళు ఆనందపడతారు. ఎవరైతే కనుక దేవుని దృష్టిలో ధన్యులుగా ఉన్నారో వారందరి జీవితాలు అలా ఉంటాయి.
మీ జీవితం దగ్గరికి వచ్చేటప్పటికల్లా మిమ్మల్ని మీ భర్త పొగడొచ్చు కాక, మీ భార్య కూడా మిమ్మల్ని అయితే కనుక పొగడొచ్చు. మీ పిల్లలు, మీ తల్లిదండ్రులు, చుట్టూ ఉన్న స్నేహితులు, బంధువులు, లోకంలో ఉన్న వాళ్ళు కూడా మేము పొగుడుతారు అవసరాన్ని బట్టి. ఏదో బెల్లం చుట్టూ ఈగల మూగినట్టయితే కనుక నీ దగ్గర బెల్లం వాళ్ళకి నచ్చింది ఏదో ఉన్నంతసేపు, నీ వల్ల వాళ్ళకి ప్రయోజనం ఉన్నంతసేపు నీ చుట్టూ చేరి చాలామంది నిన్ను పొగుడుతారు, నో డౌట్. అది నిజమా? నిజమా? నువ్వు యవన ప్రాయంలో ఉన్నప్పుడు నిన్ను పొగిడిన వాడు నువ్వు వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు ఒకడు కూడా కనపడ్డా తెలుసా? నీ జీవితంలో డబ్బులున్నంతసేపు నిన్ను పొగిడిన వారు నువ్వు ఎప్పుడైతే కనుక బికారిగా మారిపోయావు ఒక్కడు కూడా రావడం సంగతి నీకు తెలుసా? నీకు పదవి ఉన్నంతసేపు నీ చుట్టూ చేరిన వాళ్ళు నీ పదవి ఎప్పుడైతే పోతుందో ఒక్కడు కూడా నిన్ను పట్టించుకోవడానికి సంగతి నీకు తెలుసా? నువ్వు ఏదైతే కనుక ఒకరికి తాత్కాలికమో దాన్ని చూసి మురిసిపోతున్నావు, ఇది నిజం కాదు. నిజంగా నీకు ధన్యత కలగాలనుకుంటే, నువ్వు ధన్యుడు అనిపించుకోవాలనుకుంటే మనుషుల చేత కాకుండా ఎవరి చేత అనిపించుకోవాలంట? దేవుని చేత. ఇదే మాట దావీదు రాజు గారు చెప్తున్నారు. తన అతిక్రమమునకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. దేవుని చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. నిజమైన ధన్యత అంటే అదండి. దేవుని చేత నీలో ఏ తప్పు లేదని అనిపించుకున్న రోజున నువ్వు ధన్యుడు. దేవుడు నిన్ను చూసైతే కనుక నీలో ఏ లోపము లేదని చెప్పిన రోజు నువ్వు గొప్పోడు. నీ గొప్ప అప్పుడు నిలబడదు. నిన్ను చూసైతే కనుక నువ్వు బ్రతికే బ్రతుకును బట్టి నీలో ఏ లోపము లేదని దేవుడు చెప్పిన రోజున, నువ్వు నిష్కలంకంగా ఉన్నప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు, నీ ఒంట్లో ఏ రోగము లేనప్పుడు, నువ్వైతే కనుక మనస్సులో కూడా చివరికి ఆత్మలో కూడా కపటం లేకుండా ఉన్నప్పుడు నీకు ఏ అలంకరణ కూడా అక్కర్లేదండి. నీ ఒంటిగా కనుక ఆరోగ్యం ఉంటే నీకైతే కనుక ఏ రోగము లేకుండా నువ్వు చూడటానికైతే చక్కటి బలంగా, లేకపోతే కనుక అందరికీ తింపుగా నువ్వు కనపడిన రోజున, అన్నిటికంటే ముఖ్యంగా నీ ఆత్మలో కపటం లేనప్పుడు నీ మొహం అయితే కనుక తెలియకుండానే ఒకలాంటి చిరుమందహాసంతో ఉంటుంది. అదే అందం అంటే. అంతేకాని ఒంటింటిగా జబ్బులు పెట్టుకుని మనసంతా కుంగిపోయి పైకి మాత్రం నువ్వు బంగారు ఆభరణాలతో పొగిడించుకున్నంత మాత్రం చేతన ప్రయోజనమా? దేవుడు కోరుకోమన్నది వేరు, దేవుడు చూసే ధన్యత వేరు, మనుషులు నీకు ఆపాదించే ధన్యత వేరు. నువ్వు మనుషుల చేత పొగిడించుకోవటం కంటే కూడా ఎవరి దృష్టిలో పడటం మంచిదట? దేవుని చేత నువ్వైతే కనుక నిర్దోషి అని అనిపించుకోవటం ధన్యత అన్నాడు. ఈ కాకపోతే ఈరోజు లోకంలో ఉన్న మనుషులందరూ కూడా దేవుని మర్యాద తెలియదండి, లోక మర్యాద చొప్పున వెళ్ళిపోతున్నారు. మనుషులు నన్ను గురించి ఏమనుకుంటున్నారని ఆలోచిస్తున్నారే తప్ప దేవుడు నన్ను గురించి ఏమనుకుంటున్నాడన్న సంగతిని ఈరోజు మనుషులు పూర్తిగా మర్చిపోయారు.
ఈరోజు దేవుని దృష్టిలో అయితే కనుక వాళ్ళు నిర్దోషులుగా ఉండటానికి లేదు, కానీ మనుషుల దృష్టిలో మాత్రం అందరూ కూడా నాలో ఏ లోపం లేదు, మొహమంతా ఫెయిర్గా ఉంది, నా డ్రెస్ అయితే కనుక చాలా చక్కగా ఉంది, నా అలంకరణ బాగుంది, నా నడక తీరు బాగుంది, నా మాట తీరు బాగుందని చెప్పుకున్నారే తప్ప ఇంతకీ నీ ఆత్మలో ఉన్న కపటాన్ని గురించి మాత్రం ఈరోజు ఎవరికి అర్థం కావట్లేదు. దేవుడైతే కనుక పై రూపాన్ని చూడ్డం, ఆయన ఏం చూస్తాడట? మనిషి యొక్క హృదయ అంతరంగానే చూస్తాడు. నీ ఆత్మలో కపటం లేని రోజున నువ్వు గొప్పోడివి. నీ ఆత్మలో కపటం లేని రోజున నువ్వు గొప్పడు. ధన్యత అంటే అది. దేవునికి నిన్ను నువ్వు సమర్పించుకుని, ప్రభువా నాలో ఏదైనా లోపం ఉందా అని ఆయన దగ్గరికి వెళ్ళి అడిగి, ఒక్కసారి నన్ను సరిచేయవా సరిచూడవా అని అడిగిన రోజున నిజంగా నీకంటే ధన్యులు ఇంకా ప్రపంచంలో ఎవరు ఉండరు. అందుకని అట్టి ధన్యత కొరకు దావీదు ప్రయత్నించాడు. ఈరోజు మనుషులు అనుకునే దానికోసం కాదు, మనమైతే కనుక తొందరపడుతున్నాం. తెలిసి తెలియకుండా మనుషుల యొక్క మాయోపాయంలో పడి అదే గొప్ప అనుకుని చివరికి మన జీవితాన్ని మనమే చేజేతులారా నాశనం చేసుకునే పరిస్థితి వస్తుంది. అలాంటి స్థితిలోకి వెళ్లకుండా మనుషుల కోసం కాకుండా దేవుని దృష్టిలో నేను నిర్దోషిగా ఎంచబడి ధన్యతను పొందాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఆశతో జీవించవలసినదిగా మిమ్మల్ని అందరినీ మనసారా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరమందున్న మా తండ్రి, దయగల మా దేవా, మీ ఘనమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. మమ్మను ప్రేమించి ప్రభువా, మా ఆయుష్కాలములో పొడిగించిన నేటి దినాన్ని మీ పాద సన్నిధిలో మీ మాట చొప్పున ప్రారంభించుకునే చక్కటి భాగ్యాన్ని మా అందరికీ ప్రాప్తింపచేసినందుకు మీకే స్తుతి స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం. అల్పులమైన మమ్మను ప్రేమించి మాకు అనుగ్రహించిన నేటి దినాన్ని ప్రారంభించుకొనుచుండగా దినమెల్లా మీ కృప చొప్పున మమ్మల్ని నడిపించండి. మాకున్న ప్రతి అవసరతలో సమయోచితమైన సహాయం దయచేయండి. దినమంతా మీ కృపతో మీ ఆలాపనతో మేము బ్రతకటానికి, రాత్రికి మరలా మేమందరం మీ పాద సన్నిధికి చేరి మీ ఘనమైన నామమును బట్టి ఆనందించటానికి కావాల్సిన సహాయం దయచేయమని, అంతవరకు మీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరచుమని మీ కుమారుడైన క్రీస్తు నామమున ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి.